మన భారతదేశంలోని కొంతమంది సెలబ్రిటీల హిపోక్రసీ ఏ స్థాయిలో ఉంటుందో ఒక్కసారి మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య గొడవ జరుగుతూ ఉన్నప్పుడు అక్కడ పాలస్తీనాలో ఉన్నటువంటి ముస్లింలకు, ముఖ్యంగా మహిళలకు, పిల్లలకు చాలా చాలా సమస్యలు వస్తూ ఉన్నాయి. ఇజ్రాయెల్ వేసినటువంటి బాంబుల వల్ల కొంతమంది అటువంటి అమాయకులు మరణించారు రఫా అనే ప్రాంతంలో ముఖ్యంగా. So all eyes are on Rafah అని చెప్పి చిన్న చిన్న బోర్డులు గట్రా తయారు చేయించి వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియాలలో ఫోటోలు దిగి మరీ పోస్టులు పెట్టారు. చాలా చాలా లెంతీ పోస్టులు పెట్టారు కొంతమంది సెలబ్రిటీలు, మేము చాలా బాధపడుతూ ఉన్నాము అని చెప్పి. ఎందుకని పాలస్తీనాలో ముస్లిమ్స్ ఉన్నారు కాబట్టి ఆ ముస్లింలకు సంబంధించిన మహిళలు, పిల్లలు వాళ్ళు బాధపడితే మన భారతదేశంలోని సెలబ్రిటీలు చూడలేక కన్నీళ్లు కార్చారు. అదే బంగ్లాదేశ్లో హిందువుల మీద అత్యంత భయానకమైన దాడులు, దారుణాలు జరుగుతూ ఉంటే, బంగ్లాదేశ్లో హిందూ దేవాలయాల మీద దాడులు జరుగుతూ ఉంటే, మన భారతదేశంలో ఉన్నటువంటి ఈ సెలబ్రిటీలు కనీసం కన్నీరు కార్చడం కాదు కదా, ఒక్క పోస్ట్ కూడా పెట్టినటువంటి పాపాన పోలేదు. bangladesh isckon krishnadas గారిని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. అత్యంత దారుణమైన కేసులు ఆయన మీద పెట్టారు. ఇంత చేస్తే ఆయన చేసింది ఏంటి? బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు, దారుణాలు జరుగుతూ ఉన్నాయి, వాటిని ఆపండి అని చెప్పి ఒక బహిరంగ నిరసన లాంటిది ఆయన తెలియజేశారు. ఆయనతో పాటు చాలామంది హిందువులు కదలి వచ్చారు, కదం తొక్కారు. మా ప్రాణాలకు విలువ లేదా, మేం కూడా బంగ్లాదేశ్లోనే ఉన్నాం కదా, ఎందుకు ఎందుకు మమ్మల్ని ఇలా చిన్న చూపు చూస్తున్నారు, మా మీద దాడులు దారుణాలు జరుగుతూ ఉన్నాయి, ఇళ్లల్లోకి వచ్చి దాడులు చేస్తున్నారు, దేవాలయాల మీద దాడులు చేస్తున్నారు, మమ్మల్ని రక్షించండి, పట్టించుకోండి అని బంగ్లాదేశ్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకుంటూ డిమాండ్స్ చేస్తూ బహిరంగంగా బయటికొచ్చి గళం విప్పినందుకు గాను isckon krishnadas గారి మీద కేసులు పెట్టారు. మరి బాలీవుడ్ సెలబ్రిటీలు వీళ్ళందరూ ఏమన్నా పోస్టులు పెట్టారా అంటే ఒక్కరంటే ఒక్క పోస్ట్ కూడా పెట్టలేదండి. అదే ఆ ఇజ్రాయెల్ పాలస్తీనాకు సంబంధించిన ఆ టైములో రఫా మీద దాడి జరిగినప్పుడు ఆ టైములో కొన్ని నెలల క్రితము ఆలియా భట్ ఓ పెద్ద పోస్టు తెలుసు కదా, ఆలియా భట్ యానిమల్ సినిమాలో రణ్బీర్ యాక్ట్ చేశాడే ఆయన భార్య ఆలియా భట్. ట్రిపుల్ ఆర్ సినిమాలో కూడా ఉంది ఆలియా భట్, అందరికీ తెలుసు. సోనాక్షి సిన్హా ఈ మధ్య ఈవిడ ఒక ముస్లింని పెళ్లి చేసుకుంది. శత్రుఘ్న సిన్హా కూతురు, దబాంగ్ సినిమా నుంచి మొదలెట్టి ఓ చాలా చాలా సినిమాలలో నటించింది ఈ సోనాక్షి సిన్హా. వరుణ్ ధావన్, అలాగే తృప్తి దిమ్రి, రిచా చెద్దా, మన బంగారం సమంత ఋతు ప్రభు, అదేనండి సమంత, దియా మిర్జా, స్వరా భాస్కర్, ఫాతిమా సనా షేక్, హనీ సింగ్, నోరా ఫతే, రాధికా ఆప్టే, ఎమీ జాక్సన్, సదియా ఖతీబ్, నకుల్ మెహతా, కొన్ని పేర్లు టకటక టకటక నాకు గుర్తునే చెప్తూ ఉన్నాను, మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు వీళ్ళందరూ పెట్టారా లేదా పోస్టులు. ఇజ్రాయెల్ పాలస్తీనా ఆ గొడవ వచ్చినప్పుడు మా అందరి కళ్ళు రఫా మీద ఉన్నాయి, అమాయకులను పొట్టన పెట్టుకుంటోంది ఇజ్రాయెల్, అమాయకుల మీద దాడులు చేస్తోంది ఇజ్రాయెల్ అన్నటువంటి కోణంలో తెగ పోస్టులు పెట్టారు. అంతా బానే ఉంది, మంచి పని చేశారు, ఓకే. మరి అదే పని బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు జరుగుతుంటే, అత్యంత దారుణంగా దేవాలయాల మీద దాడులు జరుగుతూ ఉంటే మరి వీళ్ళందరూ ఎందుకండి పోస్టులు పెట్టట్లేదు? వీళ్ళందరూ ఎందుకండి గళం విప్పట్లేదు? చెప్పండి, ఆలోచించండి మీరే. అంటే ఏ స్థాయి హిపోక్రసీ ఉందో చూస్తున్నారా మీరు? హిందువులు సస్తే ఏంది బతికితే ఏంది మాకు సంబంధం లేదు అన్నట్టుంటారు వీళ్ళు. కానీ మెజారిటీ టికెట్లు ఎవరివి తెగుతాయి వీళ్లకు? సినిమా హాల్లో హిందువులవే ఎక్కువగా తెగుతాయి. మనలో చాలా మంది ఏమో సినిమా పిచ్చి, సెలబ్రిటీల పిచ్చితో ఇవన్నీ పక్కన పెట్టేస్తారు. ధర్మము వర్సెస్ సెలబ్రిటీల పిచ్చి వచ్చినప్పుడు ధర్మాన్ని పక్కన పెట్టేసి సెలబ్రిటీల పిచ్చి దాని వెంబడి పడుతూ ఉంటారు. ఆలోచించండి, మీకే తెలుస్తుంది. ఇటువంటి వాళ్ళను అభిమానించాల్సినటువంటి అవసరం ఉందా? ఇక అసలు మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళైతే పెద్ద పెద్ద హీరోలు అటువంటి వాళ్ళైతే ఊరికే ఉన్నంత సుఖం లేదు, బోడిగుండంత ఉత్తమం లేదు ఏదో అంటారు. ఊరికే ఉన్నంత ఉత్తమం లేదు, బోడిగుండంత సుఖం లేదు అని. ఎందుకు వచ్చిన బాధ అన్నట్టు అసలు ఏది పట్టించుకోరు, ఏది మాట్లాడరు. బంగ్లాదేశ్లో ఎవడు చచ్చిపోతే నాకేంది, ఎవడెక్కడ పోతే నాకేంది అని మనకు సంబంధం లేదు. మనం మన సినిమా చేసుకోవాలి, టికెట్లు దిగాలి, మనకు పైసలు రావాలి, ఫ్యాన్స్ అందరినీ ఏదో గొర్రెలను చేయాలి, ఎమోషనల్గా భావోద్వేగాలు రెచ్చగొట్ట రేగొట్ట మొత్తం నా సినిమాకి వచ్చేటట్టు చెయ్యాలి, ఇదే కోణం తప్ప ప్రపంచంలో అండి ఇట్లా బంగ్లాదేశ్లో హిందువులకు సమస్య వస్తూ ఉన్నప్పుడు మాట్లాడాలి కదా. మరి వీళ్ళలో చాలామంది హీరోలు, అత్యధిక శాతం మంది హీరోలు హిందువులే ఉంటారు, హిందువులే కనిపిస్తుంటారు మన తెలుగు సినిమా రంగంలో. పెద్ద పెద్ద హీరోలు, పెద్ద పెద్ద డైరెక్టర్లు బంగ్లాదేశ్కు సంబంధించి ఒక పోస్ట్ పెట్టడం కానీ బాధ్యతాయుతంగా వీళ్ళు బంగ్లాదేశ్కు సంబంధించి పోస్ట్ పెట్టడం వల్ల లోకల్లో ఉండే రాజకీయ పార్టీలతో వీళ్ళకేం గొడవలు రావు కదా, రేవంత్ రెడ్డితో ఏం గొడవలు రావు కదా, చంద్రబాబు నాయుడు గారితో ఏం గొడవలు రావు కదా. ఏమైనా భయం ఉంటే అమ్మో నా సినిమా ఆపేస్తారేమో, అది చేస్తారేమో, ఇది చేస్తారేమో భయం ఉంటే బంగ్లాదేశ్లో ఉన్నటువంటి సమస్య గురించి మాట్లాడితే వీళ్లకు లోకల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులతో గొడవ ఏం లేదు కదా. ఏంటి సమస్య? బంగ్లాదేశ్లో హిందువులను ఈ విధంగా చిన్న చూపు చూస్తున్నారు, సేవ్ చేయాలి, ఊరుకోం మేము, మేము మద్దతిస్తూ ఉన్నాము అని ఒక మారల్ సపోర్ట్ అండి వీళ్ళందరూ ఇచ్చే ప్రయత్నం ఏమైనా చేస్తారేమో చూడండి, ఇచ్చే ప్రయత్నం చేయనే చేయరు. బాలీవుడ్లో ఉన్న సెలబ్రిటీలు ఏమో అట్లా, ముస్లింల మీద ఏమన్నా ఒక ఏమైనా దాడి జరిగినా ఏం జరిగినా కానీ వెంటనే రియాక్ట్ అవుతారు. ప్రపంచంలో ఎక్కడ ఏ దేశంలో ఏం జరిగినా, హిందువులకు ఏం జరిగినా ఎవడు పట్టించుకోడు. మన వాళ్ళైతే ఎవడికి ఏం జరిగినా పట్టించుకోరు. మన దగ్గర ఉన్నటువంటి పెద్ద పెద్ద హీరోలు, డైరెక్టర్లు వీళ్ళు. ఇది ఒక టైపు, అదొక టైప్ అనమాట. అది విషయం. ధన్యవాదాలు.